హాయ్ ఫ్రెండ్స్, సండే వచ్చిందంటే బిర్యానీ పలావ్ పొట్లో పడాల్సిందే కదా. సింపుల్గా ఇలా ట్రై చేయండి. దానికోసం ముందుగా చికెన్ బాగా వాష్ చేసుకొని ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పెరుగు, నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా మొత్తం మన టేస్ట్ తగ్గట్టు మనం ఎప్పుడు అలా చేసుకుంటాం అలా యాడ్ చేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకొని at least one hour marinate చేసుకుంటే ముక్క చప్పదనం ఉండదన్నమాట. స్టవ్ మీద తపాలు పెట్టుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అవి హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా స్పైసెస్ యాడ్ చేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకొని ఇందులో సన్నతరిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని టమాటా మగ్గిపోయిన తర్వాత ఇందులోనే ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్, ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. గ్లాస్కి టూ గ్లాస్ చొప్పున వాటర్ అయితే యాడ్ చేసుకొని వాటర్ బాయిల్ అవుతుంది అన్నప్పుడు ముందు కడిగి నానబెట్టుకున్న బియ్యం యాడ్ చేసుకొని కొత్త కొత్తలు ఆడుతున్నప్పుడు సిమ్లో పెట్టుకొని ఓ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సింపుల్గా పలావ్ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసేయండి. Please like, share and subscribe మీకు సబ్ యూట్యూబ్ ఛానల్. ఫాలో అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, వెళ్ళిపోకుండా.